చెన్నూరు పట్టణంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆర్థిక అవకతవకలు వెలుగులోకి వచ్చాయి. ఎస్బీఐ రెండులో ఆడిట్ నిర్వహిస్తుండగా పెద్ద మొత్తంలో తేడాలు ఉన్నట్లు సిబ్బంది గమనించారు. బ్యాంక్ మేనేజర్ సదరు విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశారు. మేనేజర్ ఫిర్యాదు మేరకు తమ సిబ్బందితో కలిసి రామగుండం కమిషనర్ సిపి అంబర్ కిషోర్ జా బ్యాంకులో విచారణ చేపట్టారు. మేనేజర్తో పాటుగా సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. బ్యాంకు పరిసర ప్రాంతాల్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం విలేకరులతో సీసీ మాట్లాడారు. బ్యాంకులోని ఒక ఉద్యోగి కనబడడం లేదని, ఆడిట్లో బంగారం నగదులో తేడాలున్నట్లు గమనించామని మేనేజర్ ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. విచారణ చేపడుతున్నామని, కేసు ఛేదిస్తామని పేర్కొన్నారు.
ఎస్బీఐ బ్రాంచ్లో మనకు ఇన్ఫర్మేషన్ మేనేజర్ గారు ఇచ్చారు that one of their employee is missing.
నాకు గట్టిగా కనబడతలే కళ్యాణ్.
వాళ్ళు కస్టోడియన్ కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర కీ ఉండేవాళ్ళు. లేటర్ ఆన్ చెక్ చేసిన తర్వాత కొంత గోల్డ్ అండ్ క్యాష్ మిస్సింగ్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ ఆడిట్ క్రమంలో వాళ్ళు ఈరోజు అన్ని చెక్ చేస్తారు. అట్లా ఉండేవాళ్ళు, బట్ ఆడిట్ ప్రాసెస్లోనే వాళ్ళకి ఇది తెలిసింది. ఇప్పుడు వాళ్ళు అసెస్మెంట్ చేస్తున్నారు. అసెస్మెంట్ పరంగా ఎంత నష్టమైంది వాళ్ళు మాకు రిపోర్ట్లో ఇస్తారు.
కళ్యాణ్ లోగో.
జరిగిందనేది మాకు ప్రాథమికంగా ఇస్తే మేము విచారణ చేసి తర్వాత తదుపరి చర్యలు వాళ్ళ మీద తీసుకుంటాము. నిన్న సిపి సార్ కూడా విజిట్ చేయడం జరిగింది. పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసినాము. ఫామ్ చేసి దీంట్లో ఎక్కడెక్కడ మిస్యూజ్ జరిగింది, ఏం జరిగింది అనేది చూసినాము. ఇందులో మెయిన్ కస్టమర్స్ కూడా కొంత గోల్డ్ ప్యాకెట్స్ అవన్నీ మిస్ అయినాయి అని అంటున్నారు. కానీ బ్యాంక్ రీజనల్ మేనేజర్ గారితో మాట్లాడితే కస్టమర్కి సంబంధించిన గోల్డ్ కానీ మనీ కానీ బ్యాంక్ బాధ్యత వహిస్తుంది కాబట్టి కస్టమర్స్ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. దీని మీద ఈరోజు ఇది ఆడిట్ కంప్లీట్ అయితే మాకు ప్రాథమిక నివేదిక ఇస్తే మేము దాని మీద కేసు పెట్టి మాట్లాడతాం. Thank you.